మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో గాఢ నిద్రకి, ధ్యానానికి రెండిటికి కొంత పోలిక ఉంది అని, అలాగే కొంత తేడా కూడా ఉంది అనుకున్నాం. పోలిక ఏమిటి? ఆలోచన రహిత స్థితి, రెండిటిలో కూడా అదే స్థితి ఉంటుంది. మరి రెండిటికి తేడా ఏమిటి అంటే, గాఢ నిద్రలో ఆలోచనలు ఉండవు, అలాగే జాగృతి కూడా ఉండదు, స్పృహలో ఉండం మనం. అయితే ధ్యానంలో ఆలోచనలు ఉండవు, కానీ జాగృతిలో స్పృహలో ఉంటాం మనం. అందుకే ధ్యానంలో మత్తు లేకుండా అద్భుతమైన విషయాలు మనం స్పృహలో ఉండగా జరుగుతూ ఉంటాయి అని అంటారు ఓషో. ధ్యానం అంటే గాఢ నిద్రలో మనం ఎలా అయితే చక్కగా రిలాక్స్ అయిపోయి విశ్రామం పొందుతామో, ధ్యానంలో కూడా అలాగే విశ్రామం పొందుతాం. కానీ చురుగ్గా ఏమరపాటు లేకుండా ఉంటాం, జాగృతిగా ఉంటాం, అవేర్గా ఉంటాం. ఆలోచనలను మనం మాయమైపోనివ్వాలి, కానీ జాగృతిని మాత్రం అలాగే పట్టేసుకోవాలన్నమాట. దీనిని మనం ఈతతో పోల్చాం కదా! సో, ఈత మనకి రానంత వరకు, స్విమ్మింగ్ అంటే ఏమిటో మనకి తెలియనంత వరకు మనకి అదొక పెద్ద భయంకరమైన విషయంలాగా, చాలా కష్టమైన విషయంలాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారి ఈత నేర్చుకునే అవకాశాన్ని మనం పొందిపుచ్చుకుంటే, ఒక్కసారి మనం ఈత నేర్చుకోవడం మొదలు పెడితే, అలా ప్రాక్టీస్ చేస్తూ ఈత నేర్చుకుంటే ఇక అది చాలా సులువుగా ఉంటుంది. ఎంతో సహజంగా మనం ఈత కొట్టేస్తూ ఉంటాం కదా! అయితే జపాన్లో ఒక సైంటిస్ట్ కొన్ని పరిశోధనా పరీక్షలు జరిపాడట. ఆ పరీక్షల్లో ఒక 6 months baby ఈదగలడు అని అతను ప్రూవ్ చేశాడు. సరైన అవకాశం ఇస్తే చాలు, ఒక 6 నెలల పసికందు కూడా ఈదగలడు అంటారాయన. ఆ సైంటిస్ట్ చాలామంది 6 నెలల పిల్లలతో, పసివారితో ఈత చేయించాడు, ఈత కొట్టించాడు. అతను ఓ అద్భుతం చేశాడు. అతను ఇంకా పసికందులతో కూడా ఈ ఈత నేర్పించే ప్రయత్నాన్ని చేశాడు. అది ఎలాగంటే, ఈదే కళ శరీరం లోపల నిర్మితమైనట్లుగా అనమాట. ఆటోమేటిక్గా స్విమ్మర్స్, బై బర్త్ స్విమ్మర్స్ లాగా ఆ పసిపిల్లలతో అతను ఈత కొట్టించేశాడు. ఆయన ఏమంటారంటే, మనం కేవలం అవకాశం ఇస్తే చాలు అది పని చేయడం మొదలెడుతుంది అని. అందుకే ఒకసారి మనం ఈత నేర్చుకుంటే మరెప్పటికీ మర్చిపోలేం కదా! మనం చిన్నప్పుడు ఎప్పుడో ఈత నేర్చుకున్నామనుకోండి, మనకు ఒక 40-50 ఏళ్ళు మనం అసలు ఈత అనేది కొట్టకుండా ఉండవచ్చు. అసలు స్విమ్మింగ్ అనేదే చేయకుండా ఉండవచ్చు. కానీ ఆ తరువాత మనం స్విమ్ చేయాలి అనుకుంటే చక్కగా సహజంగా చేసేస్తాము. ఎందుకంటే మనం చిన్నప్పుడు నేర్చుకున్న ఆ కళ మనం మర్చిపోము కాబట్టి. అది ఒక ఆకస్మికమైనది కాదు. అదేదో సహజమైనదిగా మన శరీరం లోపల నిర్మితమైనట్లుగా మనం దాన్ని మర్చిపోలేము. చక్కగా ఎన్నాళ్ల తర్వాత అయినా కూడా మళ్ళీ స్విమ్ చేయాలి అనుకుంటే చక్కగా స్విమ్మింగ్ చేసేస్తాం. ధ్యానం కూడా ఇంతే, అదే పోలికతో ఉంటుంది. అది ఒక అంతర నిర్మితం. మనం దానికి పని చేయడానికి ఓ స్థలం సృష్టించాలంతే. కేవలం దానికి ఒక అవకాశాన్ని ఇవ్వాలి మనం. మనస్సు అంటే ఏమిటి? మనసు ఒక వస్తువు కాదు, అలాగే మనసు ఒక విషయం కూడా కాదు. కానీ అది ఒక కార్యం అని అనవచ్చు. ఒక వస్తువుకు లేక విషయానికి ఒక సారం, మీనింగ్ అనేది ఉంటుంది కదా! కానీ కార్యం కేవలం జరిగే క్రమం అంతే. ఒక వస్తువు లేక విషయం ఒక రాయి లాంటిది. కార్యం అనేది ఒక అల లాంటిది. అది ఉంటుంది కానీ వాస్తవమైనది కాదు, సారవత్వం కానిది, మీనింగ్లెస్గా ఉండేది. అది కేవలం గాలికి సముద్రానికి మధ్య జరిగిన ఒక సంఘటన అలా అనేది ఒక విధానం, అది ఒక దృగ్విషయం, గోచరమయ్యే విషయం. అర్థం చేసుకోవాల్సిన మొదటి విషయం ఏమిటి అంటే, మనస్సు ఒక అలలా, ఒక నదిలా జరిగే క్రమం. కానీ దానిలో పదార్థ సారం అనేది లేదు. ఒకవేళ దానిలో పదార్థం ఉంటే అప్పుడు అది కరిగిపోలేదుగా. పదార్థం అంటే రాయిలాగా అలాగే ఉండిపోతుంది కదా. ఒకవేళ దానిలో పదార్థం లేకపోతే అది ఒక్క ఆనవాలుని కూడా వెనక మిగల్చకుండా మాయమైపోతుంది, ఒక అలలాగా. సో ఒక అల సముద్రంలోకి అదృశ్యమైనప్పుడు దాని వెనకాల ఏం మిగులుతుంది?
ఏమీ కొంచెం ఆనవాలు అయినా మిగలదు కదా! కనుక తెలిసిన వారంటారు, ఆకాశంలో పక్షి ఎగురుతున్నప్పుడు దాని అడుగుజాడలు కొంచెమైనా ఆనవాలు వెనక మిగిలి ఉండవు. అలాంటిదే మనస్సు అని. పక్షి ఎగిరి వెళ్ళిపోతుంది. కానీ దాని వెనకాల ఎలాంటి దారి, ఎలాంటి అడుగుజాడలు ఉండవు కదా! పక్షి అక్కడ ఆకాశంలో అక్కడి నుంచి వెళ్ళింది అని మనం చెప్పడానికి. అలాగే మనస్సు కేవలం ఒక జరిగే కార్యక్రమం. వాస్తవానికి మనస్సు అన్నది లేనే లేదు. ఆలోచనలు మాత్రమే ఉన్నాయి. ఆలోచనలు ఎంత వేగంగా కదులుతాయి అంటే మనం నిరంతరం అక్కడ ఏదో ఒకటి ఉంది అని ఫీల్ అవుతూ ఉంటాము. ఒక ఆలోచన వస్తుంది, ఇంకొకటి వస్తుంది, మళ్ళీ ఇంకొకటి. అలా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఆలోచనల మధ్య అంతరం ఎంత చిన్నది అంటే మనం ఒక ఆలోచనకి మరొక ఆలోచనకి మధ్య ఆ విరామాన్ని చూడలేము. అంత చిన్నగా ఉంటుంది రెండు ఆలోచనల మధ్య గ్యాప్. అందుకే రెండు ఆలోచనలు చేరి ఉంటాయి. అవి అవిచ్ఛిన్నంగా తెంపు లేకుండా అవుతాయి. ఓ ఎడతెగని కదలిక వలన మనం అక్కడ ఒక మనస్సు ఉంది అని అనుకుంటాము. ఒక ఆలోచన తర్వాత ఇంకో ఆలోచన, దాని తర్వాత ఇంకొకటి, ఆటి మధ్యన చాలా చిన్న గ్యాప్. సో, అక్కడ గ్యాప్ అనేదే తెలియకుండా ఒకదాని తరువాత ఒకటి ఆలోచనలు ఉండటం వల్ల, అది ఒక ఎడతెగని కదలిక వల్ల మనం అక్కడ ఒక మనస్సు అనేది ఉంది అనుకుంటున్నాం. యాక్చువల్‌గా మనసు అనేది అలా అంటే అక్కడ అది ఏమీ ఉండదు. అలా వస్తుంది, పోతుంది. దాని వెనుక గుర్తులేమీ ఉండవు. కానీ కంటిన్యూయస్‌గా ఎడతెగకుండా ఉండే ఆ కదలిక వల్ల మనం అక్కడ ఒక మనస్సు అంటే ఒక వస్తువు లాగా ఆ మనస్సు ఉంది అని అనుకుంటూ ఉంటాం. అక్కడ ఆలోచనలున్నాయి. కానీ మనస్సు లేదు అన్న విషయాన్ని ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఎలక్ట్రాన్లు ఎలా ఉంటాయో అలాగే పదార్థం లేకుండా ఆలోచనలుంటాయన్నమాట. ఆలోచనలుంటాయి, మనస్సు లేదు. మనస్సు ఒక ఆకారంలా కనిపిస్తుంది. మనం ఎప్పుడైతే మనసులోకి లోతుగా గాఢంగా చూస్తామో అప్పుడు ఆ ఆలోచనలు మాయమైపోతాయి. అప్పుడు ఆలోచనలు ఉంటాయి కానీ మనసు మాయమైనప్పుడు వేరుగా విడివిడిగా ఆలోచనలు మాత్రం ఉంటాయి. అప్పుడు చాలా విషయాలు వెంటనే పరిష్కారం అయిపోతాయి. మొట్టమొదటి సంగతి తత్క్షణమే తెలిసేదేమిటంటే ఆలోచనలు మబ్బుల్లాంటివి అని. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనమే ఆకాశం. మనసు లేనప్పుడు వెనువెంటనే ఆలోచనలు ఇంకా చుట్టుకోలేదన్న గ్రహింపు మనకి కలుగుతుంది. ఆలోచనలున్నాయి, అవి మనలో నుంచి అంటే ఆకాశంలో మబ్బులు వెళ్తున్నట్టుగా వెళ్తున్నాయి, లేక చెట్టుల్లో నుంచి గాలి వెళ్తున్నట్టుగా వెళ్తూ ఉంటాయన్నమాట ఆలోచనలు. ఆలోచనలు మనలో నుంచి వెళ్తూ ఉంటాయి. అవి అలా వెళ్ళగలవు. ఎందుకు అంటే మనం ఒక విస్తారమైన శూన్యం కాబట్టి. అక్కడ ఆటంకాలు, అడ్డంకులు ఏమీ లేవు. ఆలోచనల్ని వెళ్లకుండా నివారించడానికి ఏ గోడలు లేవు. మనం ఒక గోడలాంటి దృగ్విషయం కాదు. మనం ఆకాశం, అనంతంగా తెరుచుకుని ఉన్న ఆకాశం లాంటి వాళ్ళము. ఆలోచనలు వస్తాయి, పోతాయి. ఒకసారి మనకి ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అన్న భావన కలగడం మనకు మొదలైతే అప్పుడు మనమొక కావలి వారిలాగా, గేటు దగ్గర వాచ్మ్యాన్లా, ఓ సాక్షిగా అప్పుడు మనస్సుపై మనం యజమానత్వం సాధించినట్లే. మనసు సామాన్యమైన అర్థంలో అదుపులో పెట్టబడదు. మొట్టమొదట మనం ఎలా దాన్ని అదుపులో పెడతాము? ఎందుకు అంటే అది లేదు కాబట్టి మనం దాన్ని అదుపులో పెట్టడానికి కుదరదు. రెండవది, మనస్సుని అదుపులో పెట్టేది ఎవరు? ఎందుకు అంటే ఎవ్వరు కూడా మనసుకి అవతల లేరు. అంటే నేను మనసుకి వెనకాల ఎవ్వరూ లేరని అన్నాను అంటే మనసుకి అవతల ఏమీ లేకపోవడమే ఉంది అని అర్థం. మనస్సుని వశంలో ఉంచేది ఎవరు? ఒకవేళ ఎవరైనా మనసుని హద్దుల్లో ఉంచితే అప్పుడు అది కేవలం ఓ భాగం, మనసులో ఓ భాగం, మనసులో ఇంకో భాగాన్ని అదుపులో ఉంచుతుంది అన్నమాట. దాన్నే అహంకారం అని అంటారు. సో ఈ మనసు గురించి మనం చెప్పుకున్న ఈ విషయాలను ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కావాలి అంటే ఇంకోసారి వినండి. మరి దాన్ని అర్థం చేసుకొని ధ్యానాన్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈ జాగృతి అనేది మనకు కలగకుండా ఎలా ఉంటుంది? మరి that's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.